Hi, I'm Satish. Welcome to Top9 ET. ఇవాల్టి top9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. Young tiger NTR Devara non stop కలెక్షన్స్తో box office దగ్గర దూసుకుపోతోంది. కుప్పలు తెప్పలుగా కలెక్షన్స్ వచ్చేలా చేసుకుంటోంది. ఇక సెప్టెంబర్ 27న రిలీజ్ అయిన ఈ మూవీ 10 రోజుల్లోనే 466 కోట్లకు పైగా వసూళ్లు సాధించింది. 500 కోట్ల దిశగా పరుగులు పెడుతోంది. ఇక ఇదే విషయాన్ని ఈ మూవీ మేకర్ సోషల్ మీడియా వేదికగా తారక్ ఫ్యాన్స్తో పంచుకున్నారు. ఓ పోస్టర్ను నెట్టింట రిలీజ్ చేశారు. Tollywood super star Mahesh Babu ప్రస్తుతం rajamouli సినిమా కోసం ప్రిపేర్ అవుతున్నాడు. ఈ సినిమా కోసమే తన లుక్ మొత్తాన్ని మార్చేస్తున్నాడు. గతంలో ఎన్నడూ లేనంతగా జుట్టు, గడ్డం, బాడీని పెంచేశాడు. దీంతో మహేష్ ఈ మధ్య ఎప్పుడు బయట కనిపించినా ఈ స్టార్ హీరో లుక్స్ తెగ వైరల్ అవుతున్నాయి. ఈ క్రమంలోనే తాజాగా మరోసారి అదిరిపోయే స్టైలిష్ లుక్లో ఫ్లాష్ అయ్యాడు maheshbabu. ఇక ఎప్పుడు ఫారెన్ టూర్స్కు వెళ్లే ప్రిన్స్ మరోసారి టూర్కు వెళ్తూ ఎయిర్పోర్ట్లో కనిపించారు. అయితే ఇది పర్సనలా లేక ప్రొఫెషనల్ ట్రిప్పా అనేది ఇంకా క్లారిటీ రాలేదు. ఓ హీరో Rajamouli తో ఓ బ్లాక్ బస్టర్ హిట్ మూవీ చేశాక ఆ నెక్స్ట్ మూవీతో బాక్స్ ఆఫీస్ దగ్గర బోల్తా కొడతారనే టాక్ ఉంది. అది ప్రతిసారి rajamouli హీరోలో నిజమవుతూ వస్తోంది. అయితే ఈ నిజాన్ని devara సినిమాతో బ్రేక్ చేశాడు యంగ్ టైగర్ NTR. ఇప్పుడు ఆ బ్రేకేజ్ గురించి ఇంట్రెస్టింగ్ కామెంట్స్ కూడా చేశారు. మనకు చేతకాక rajamouli మీద తోసేశామన్నాడు. rajamouli సినిమా తర్వాత హీరోలకు సక్సెస్ రాదనేది ఒక మిత్ అని, అది రియాలిటీలో లేకపోయినా ఆ మిత్ను బ్రేక్ చేయడం తనకు నచ్చిందన్నారు NTR. అంతేకాదు, సరిగ్గా ప్లాన్ చేసి సినిమా చేస్తే హిట్ తప్పకుండా వస్తుందన్నారు జూనియర్. సలార్ పార్ట్ 1 హిట్తో సలార్ పార్ట్ 2పై విపరీతంగా అంచనాలు పెరిగిపోయాయి. దీంతో ఈ సినిమాకు సంబంధించి ఏ చిన్న న్యూస్ బయటికి వచ్చినా అది కాస్త నెట్టింట వైరల్ అవుతోంది. ఇక ఇప్పుడు కూడా అదే జరిగింది. సలార్ పార్ట్ 2లో ఇప్పటికే షూటింగ్ కంప్లీట్ చేసుకున్న టన్నెల్ ఫైట్ సీన్కు సంబంధించిన కొన్ని ఫోటోలు బయటికి వచ్చాయి. అందులో ప్రభాస్ షాడోలో వైల్డ్గా కనిపించడం ఇప్పుడు నెట్టింట ట్రెండీ టాపిక్ అయింది. రెబల్ ఫ్యాన్స్కు కిక్కిస్తోంది. ఏజ్ అనేది లెక్కే లేకుండా ఎక్కువగా సినిమాలు చేస్తూ దూసుకుపోతున్న సూపర్ స్టార్ రజనీకాంత్ 36 ఏళ్ల తర్వాత క్లాసిక్ డైరెక్టర్ మణిరత్నంతో కలిసి పనిచేసేందుకు రెడీ అవుతున్నారట. ఇప్పటికే మణి చెప్పిన కథ విన్న రజనీ ఈ స్టార్ డైరెక్టర్తో సినిమా చేసేందుకు ఓకే చెప్పారట. రజనీ బర్త్డే డిసెంబర్ 12న ఈ సినిమాకు సంబంధించిన అఫీషియల్ అనౌన్స్మెంట్ను కూడా ఇచ్చేందుకు రెడీ అవుతున్నారట ఈ మూవీ మేకర్స్. ఇక రజనీ మణిరత్నం డైరెక్షన్లో చివరిసారిగా తలపతి సినిమాలో నటించారు. ఈ సినిమా 1991లో రిలీజ్ అయ్యి అప్పట్లో కల్ట్ క్లాసిక్ హిట్గా నామ్ కమాయించింది. యాక్టింగ్లోనే కాదు, కాంట్రో కామెంట్స్ చేయడంలోనూ కాస్త ముందుండే ప్రకాష్ రాజ్ తన రెక్లెస్ బిహేవియర్తో ఇప్పుడు సినిమాకు తీవ్ర నష్టం వాటిల్లేలా చేశారట. కోలీవుడ్లో యంగ్ డైరెక్టర్ వినోద్ ఓ సినిమాను తెరకెక్కిస్తున్నాడు. అందులో భాగంగా 1000 మంది జూనియర్ ఆర్టిస్టులతో ఓ సీన్ డిజైన్ చేశారట. ఆ సీన్లో ప్రకాష్ రాజ్ కూడా పాల్గొనాల్సి ఉందట. ఇక ఆ సీన్ అంతా రెడీ అయ్యి తీరా షూటింగ్ మొదలెట్టే టైంకు మరో ప్రొడక్షన్ కంపెనీ నుంచి కాల్ రావడంతో ప్రకాష్ రాజ్ అక్కడి నుంచి అర్ధాంతరంగా జారుకున్నారట. దీంతో చేసేదేం లేక డైరెక్టర్ వినోద్ తన షూట్ని క్యాన్సిల్ చేసుకున్నారట. అయితే దీనివల్ల తన సినిమాకు తీవ్ర నష్టం వాటిల్లిందని తాజాగా మీడియాతో చెప్పారు డైరెక్టర్ వినోద్.
Young tiger NTR Devara cinema release అయి దాదాపు 10 రోజులు అవుతుంది. అయితే ఈ సినిమా రిలీజ్కు సరిగ్గా ఒక రోజు ముందు రిలీజ్ అయిన ఆయుధ పూజ సాంగ్ ఇన్ని రోజులకు ఇప్పుడు సోషల్ మీడియాకు కిక్కిస్తోంది. ఎక్కడ చూసినా ఈ సాంగే వినిపిస్తోంది. అందులోనూ తారక్ వేసిన స్టెప్స్ గురించే నెట్టింట ఎక్కువగా డిస్కషన్ నడుస్తోంది. అంతేకాదు, రీల్స్లోనూ ఈ సాంగ్ అండ్ ఈ సాంగ్లోని NTR వేసిన స్టెప్సే కనిపిస్తున్నాయి. విపరీతంగా ట్రెండ్ అవుతున్నాయి. జానీ మాస్టర్కి ప్రకటించిన నేషనల్ అవార్డు వెనక్కి తీసుకోవడంపై tollywood లో కొందరు మాత్రమే రియాక్ట్ అవుతున్నారు. ఇక అందులో young director cum actor Bandi Saroj కూడా కాస్త తీవ్రంగా రియాక్ట్ అయ్యారు. నేరం రుజువు కానప్పుడు జాతీయ అవార్డు ఇవ్వడం ఆపడం ఏంటని అన్నారు. తన ట్వీట్లో అసహనం వ్యక్తం చేశాడు సరోజ్. అంతేకాదు, జానీ మాస్టర్ కొరియోగ్రఫీ టాలెంట్కి తన వ్యక్తిగత జీవితానికి సంబంధం ఏంటంటూ ప్రశ్నించారు. జ్యూరీది స్టూపిడ్ నిర్ణయం అంటూ ఫైర్ అయ్యారు. తన ట్వీట్ చివర్లో నేషనల్ అవార్డు జ్యూరీపై కాంట్రో కామెంట్స్ చేసినందుకు అదే ట్వీట్లో సారీ అని కూడా కోట్ చేశారు బండి సరోజ్.